నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, ఈ కామర్స్ లో అంటే ఆన్లైన్ బిజినెస్ చేసేది అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్. అది ఎవరు ఎక్కడికి వెళ్ళి అమ్ముకోక్కర్లేదు, ఎవరు ఎక్కడికి వెళ్ళి కొనుక్కోక్కర్లేదు, ఎవరింట్లో వాళ్ళు కూర్చొని హ్యాపీగా బిజినెస్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది.
చాలా మంది మహిళలు ఇంట్లోనే కూర్చొని వాట్సాప్ ద్వారానే కూడా బిజినెస్, సోషల్ మీడియా ద్వారా కూడా బిజినెస్ చేస్తున్నారు కదా!
వాట్సాప్ ద్వారా చేస్తున్నారు.
అంతా కూడా.
టచ్ వుడ్, చాలా బ్యూటిఫుల్ గా బిజినెస్ అనేవి రన్ అవుతున్నాయి. అయితే కొంతమందికి ఆన్లైన్ బిజినెస్ చాలా చాలా బాగా కనెక్ట్ అయ్యి చక్కగా సంపాదించుకుంటూ ఉంటారు. కొంతమంది మాత్రం పాప ఎంత ట్రై చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా సక్సెస్ మాత్రం రాకుండా ఉంది. అలా కూడా మన కమెంట్స్ వచ్చి ఉన్నాయి, ఎలా మేము ఏం చేయాలి, ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాం, సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. దానికి మీ ఆన్సర్?
తప్పకుండా పద్మిని, ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం చాలా అవసరం. ఎటువంటి వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఇప్పుడు ట్రెండింగ్ అంతా కూడా ఆన్‌లైన్ బిజినెస్సే కాబట్టి, సోషల్ మీడియా ద్వారా బిజినెస్, ఆన్‌లైన్, ఈ కామర్స్ ఈ బిజినెస్సే కాబట్టి ఎక్కువ ఫోకస్ అందరిది కూడా దీని మీదే ఉంది. మా బిజినెస్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఏం చేయాలి మేము అని అడుగుతూ ఉన్నారు. చాలా మంది కమెంట్స్ రూపంలో కూడా అడుగుతూ ఉన్నారు.
అడుగుతూ ఉన్నారు.
నిన్ను కూడా పద్మిని అక్క చెప్పు అని కూడా అడుగుతూ ఉన్నారు.
అవును అవును.
అయితే <clears throat> Friday రోజు వీళ్ళు ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి. ఇంట్లో కూర్చొనే చేసుకుంటున్నారు కాబట్టి ఇంట్లో చేసుకునే పరిహారాలే చెప్తున్నాను. శుక్రవారం రోజు గంగా జలంతో ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. బయట మెయిన్ డోర్ దగ్గర నుంచి పూజ గది మొత్తం అన్ని, అంటే మా బిజినెస్ నడవట్లేదు అన్న వాళ్ళకి శుద్ధి చేసేసుకుని గంగా జలంతో శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకోవాలి. చేసుకొని తొమ్మిది దీపాలు వెలిగించాలి.
ఓ ఓకే. ఆవు నెయ్యి దీపాలా?
నైన్ ఆవు నెయ్యి దీపాలు తొమ్మిది దీపాలు. ఎందుకంటే మళ్ళీ తిరిగి లక్ష్మీదేవి ల- అనుగ్రహం కలగాలి, లక్ష్మీ ప్రవేశించాలి మీ గృహంలోకి అంటే చేయాల్సిన పద్ధతి అనమాట ఇది. తొమ్మిది ఆవు నెయ్యి దీపాలు వెలిగించాలి. తర్వాత మీరు ఎక్కడైతే మీకు వచ్చిన డబ్బులు పెట్టుకుంటున్నారో, లాకర్ లాంటి దాంట్లో పెట్టుకుంటున్నారా, బీరువాలో పెట్టుకుంటున్నారా, చిన్న అద్దం అనేది పెట్టుకోవాలి అక్కడ. స్మాల్ మిర్రర్ ఉంటుంది కదా, లోపల పెట్టుకోవాలి.
ఎక్కడ? లోపల్లో లోపల
డబ్బులు ఎక్కడైతే మనం పెట్టుకుంటున్నామో వచ్చిన డబ్బులు సంపద, దాన్ని ఇంకా ఎక్కువగా క్రియేట్ చేసేది ఈ అద్దం అనేది ఒక మంచి రెమెడీ అన్నమాట.
ఓ, ఎంత అద్దం ఉండాలి సైజు?
<clears throat> చిన్నది హ్యాండ్ మిర్రర్ ఇంత ఇంత
ఇట్లా మనం చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ లో కూడా పెట్టుకుంటూ ఉంటాం, ఆ సైజ్ లో అది సరిపోతుంది.
ఆ సైజులో ఉండాలి. అయితే ఆ మిర్రర్ని తీసి సన్ రైజ్ పడేలా చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. మళ్ళీ దాన్ని ఇది కోల్పోతుంది కదా ఆ నెగిటివిటీ.
దాన్ని క్లెన్స్ చేయడం అనేది సన్ రైజ్ తోనే జరుగుతుంది.
సన్ రైజ్తోనే క్లెన్స్ చేయాలి. మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ మీ కబర్డ్స్లోనో అల్మారాలోనో పెట్టుకోవాలి.
ఎన్ని రోజులకి ఒకసారి అలా క్లెన్స్ చేయమంటారు?
ఆ, మీరు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మీరు ఎలా ఇల్లు దులుపుకుంటారు, ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటారు, ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటారు.
పండగలకి అప్పుడు
అలా పండగలప్పుడే చేయండి. ఆ పండగలప్పుడు చేస్తే ఇది ఒక మంచి రెమెడీ అవుతుంది.
అంటే ఎండకలా పెట్టేయటమే అంతేనా?
అంతే అంతే. అయితే ఈ దీనికి అట్రాక్ట్ అవ్వటానికి, మనీ అట్రాక్ట్ అవ్వడానికి పన్నెండు గోమతి చక్రాలు తెచ్చుకోండి. వాటిని బాగా పాలల్లో లేదా ఇలాంటి గంగాజలంలో శుభ్రం చేసుకోండి. <clears throat> ప్రతి గురువారము శుక్రవారం కూడా చేయాలి. ఈ టూ డేస్ చేయాల్సిన రెమెడీ. గురువు అనుగ్రహం కూడా కావాలి, శుక్రుడు అనుగ్రహం కూడా కావాలి వ్యాపారానికి. ఇద్దరు అనుగ్రహం ఉంటేనే కదా అవుతుంది. ఒక ప్లేట్లో బియ్యం తీసుకోండి. బియ్యం తీసుకొని అందులో గోమతి చక్రాలు పెట్టండి. ఆ మీకు వీలైతే ఒక రెడ్ క్లాత్ తీసుకొని అందులో పెట్టి, బియ్యంలో పెట్టి గోమతి చక్రాలు దాని మీద పెట్టుకొని గురువారం రోజు పూజించండి. నేను చెప్తాను మంత్రం. ఆ మంత్రంతో ఎనర్జీని యాక్టివేట్ చేయండి గోమతి చక్రాల్లో. ఆ ఎనర్జీ వస్తుంది అనమాట గోమతి చక్రాలకి ఆ మంత్రం వల్ల. ఆ మంత్రం చదువుతూ గోమతి చక్రాలకి పసుపుతో కుంకుమతో పూజించండి గురువారం రోజు. ఎక్కువ పసుపుతో గురు అనుగ్రహం కావాలని. తర్వాత ధూపం చూపించండి, తర్వాత పుష్పాలు కూడా చూపించండి. తర్వాత ఆ గోమతి చక్రాల్ని కొంతమంది ఇంటి బయట కట్టుకుంటారు, కొంతమంది లాకర్లో పెట్టుకుంటారు. మీ ఇష్టం. లాకర్లో పెట్టుకోవాలనుకుంటే ఇంకా మంచి ఫలితం వస్తుంది. లేదా మాకు ఏదో నెగిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది అంటే బయట కట్టుకుంటారు చాలా మంది. మీకు వ్యాపారమే కావాలి కాబట్టి లాకర్లోనే పెట్టుకోండి అని చెప్తాను. అలా లాకర్లో పెట్టుకోవాలి వీటిని, గోమతి చక్రాలు. మళ్ళీ ఎప్పటికప్పుడు తీసి మనం పండగలప్పుడు, ఏవైనా ఒక ఇంపార్టెంట్ డేస్ ఉన్నప్పుడు, పౌర్ణమి తిథులప్పుడు, అలాంటప్పుడు తీసి మళ్ళీ గోమతి చక్రాలని ఈ విధంగా పూజించి మళ్ళీ యాక్టివేట్ చేసుకుంటూ ఉండాలి, ఎనర్జైజ్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఒక సాధన అన్నమాట. తర్వాత బియ్యం ఏదైతే పెడతామో ఆ బియ్యాన్ని మాత్రం తీసుకెళ్లి ఎక్కడైనా నదిలో కలిపేయాలి. నది కానీ పారే నీరులో, చెరువుల్లో కానీ కలిపేయాలి.
చెరువులు
ఆ బియ్యం ఉంచుకోకూడదు. ఆ బియ్యాన్ని అలా వదిలేసేయాలి.
రైట్ రైట్ ఇంతకీ ఆ నామం ఏంటక్క?
ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీ చిరలక్ష్మి ఐం మమ గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ.
ఇంకొకసారి.
మరొకసారి చెప్తాను. ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీ చిరలక్ష్మి ఐం మమ గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ.
ఎన్నిసార్లు చేయాలి ఇది?
మహాలక్ష్మిని ఇంట్లోనికి రమ్మని welcome చెప్తున్నాం అన్నమాట. నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి, చాలా మంచిది. ఒకవేళ మీకు గనక ఇది ఆ, మాకు ఎక్కువ ఫలితం కావాలి, ఇది ఒక సాధనలా చేయాలంటే ఫస్ట్ మాత్రం ఫోర్టీన్ డేస్ చేసుకోండి. కంటిన్యూ ఫోర్టీన్ డేస్ దీన్ని పూజించండి.
నూట ఎనిమిది సార్లు, నూట ఎనిమిది సార్లు
అక్కడే పెట్టి రోజు పసుపు కుంకుమతో పూజించండి. ఆ బియ్యాన్ని కూడా అలాగే పెట్టుకొని ఫోర్టీన్ డేస్ దీనికి ఒక ఎనర్జీ శక్తిని ఇవ్వండి. గోమతి చక్రాలతో రోజు పసుపు కుంకుమ వేసుకొని ఈ మంత్రం చదువుతూ శక్తిని ఇచ్చి తర్వాత ఆ నేను చెప్పిన విధంగా మీరు ఆ బియ్యాన్ని తీసుకొని ఆ ఏర్లో వేసేసి, పారే నీటిలో వేసేసి ఈ గోమతి చక్రాలని రెడ్ క్లాత్ లో చుట్టి మీ లాకర్ లో పెట్టుకోండి.
రైట్.
రైట్.
స్తోత్రంలోనే చెప్తుంది కదరా మనకి ఇంటికి లక్ష్మీదేవిని రమ్మని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదొక గోమతి చక్రాలకి ఎనర్జీస్‌నిచ్చే ఒక లక్ష్మీ సాధన అన్నమాట.
ఉమ్. ఉమ్. సూపర్.
అయితే దీన్ని మీరు ఈ పద్నాలుగు రోజులు కూడా ఇంకా నూట ఎనిమిది సార్లు కంటే ఎక్కువ మీకు అవకాశం ఉంటే కూడా నూట ఎనిమిది మన మాల ఉంటుంది కదా, ఐదు సార్లు చేస్తే ఇంకా విశేషమైన ఫలితం వస్తుంది.
ఉమ్. ఉమ్. ఐదు మాలలు చేస్తే.
ఐదు మాలలు చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట.
ఉమ్. ఉమ్. అద్భుతం.
ఐదు మాలలు చేసుకుంటే మంచిది.
తప్పకుండా. అయితే బిజినెస్ చేయాలి అంటే ఎంతో కొంత ఆనెస్టీ మెయింటైన్ చేయాలి, క్వాలిటీ మెయింటైన్ చేయాలి, బోల్డ్ అంత ప్యాషనెట్ గా పనిచేయాలి. ఏదో పెట్టేసాం ఏదో ఫ్లూక్ లో వర్కౌట్ అయిపోవాలంటే అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు, అంతేనాక?
చాలా చక్కగా చెప్పావు. లక్ష్మీదేవి కూడా అదే చెప్తుంది.
అంతే కదా.
ఎక్కడైతే నిజాయితీ ఉంటుందో, ఎక్కడైతే ధర్మం ఉంటుందో, ఎక్కడైతే మోసం లేకుండా వ్యాపారం చేస్తారో నేను అక్కడే ఉంటాను అని అమ్మవారు చెప్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని మీరు పాటిస్తూ చేయండి అని నేను చెప్తాను. ఎవరైనా, ఎవరైనా నచ్చలేదని రిటర్న్ ఇస్తే దానికి నిరుత్సాహపడొద్దు.
లాభం పొందటం ఓకే. ఉమ్.
దానికంటే పెద్దది ఇస్తాడు భగవంతుడు.
ఉమ్.
మళ్ళీ దానికి మీరు అమౌంట్ లేకపోయినా వేరేది నేను ఇస్తాను, దానికి వర్త్లో వేరేది మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పొచ్చు.
ఉమ్.
అలా అయినా చేయొచ్చు.
ఉమ్.
అంతేగాని మేము తీసుకోము రిటర్ను ఇలాంటివన్నీ మనం చేయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకనంటే సాత్విక స్వభావంగా కూడా ఉన్నా కూడా బిజినెస్లో పనికిరాదంటారు.
ఉమ్.
కానీ మీరు ఎలా ఉండాలో ఎదుటి వాళ్ళని అంటే కస్టమర్స్ని వదులుకోకుండా వాళ్ళు ఏ విధంగా మీరు మాట్లాడితే వాళ్ళు కన్విన్స్ అవుతారో ఆ విధంగా కన్విన్స్ చేసి వ్యాపారం చేయగలగాలి.
ఉమ్. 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 డెఫినెట్లీ లాభం చూసుకోవచ్చు, లాభం చూసుకోకుండా చేయాలనేది కాదు ఇక్కడ ఉద్దేశము. కాకపోతే అన్యాయంగా లేకపోతే ఖచ్చితంగా వీళ్ళు ఇదే చేయాలి, ఇలాగే తీసుకోవాలి, ఇట్లా రకరకాల, లేకపోతే కస్టమర్ని తిట్టుకోవడం కూడా చూస్తాం.
చాలా చాలా తిట్టుకోవడం కూడా.
షాపులకి వచ్చి ఒకవేళ కొనకుండా పోయే వెళ్ళిపోతే పిచ్చి తిట్లు తిట్టడం చూస్తూ ఉంటాం. అట్లా చేస్తే ఎట్లా?
<chuckles> చాలా అలాగా అంటే ఓపిక ఉండాలి.
రైట్
ముఖ్యంగా ఏ వ్యాపారం చేయాలన్నా నేను ఇన్ని ఫోటోలు పెడుతున్నాను వాట్సాప్లో, ఇందులో ఒక్కరైనా రావట్లేదు, ఇద్దరైనా రావట్లేదు, ఎదురు చూడండి, అంతకంటే పెద్దది ఇస్తాడు భగవంతుడు.
రైట్
నేను చెప్పే ఇవన్నీ కూడా ప్రక్రియలు చేసి చూసుకోండి. ఈ అద్దం రెమెడీ చాలా బాగా పనిచేస్తది, గోమతి చక్రాలది చాలా బాగా పనిచేస్తది, ఆవునేతి దీపాలు చాలా బాగా పనిచేస్తది. అలా ఆవునేతి దీపాలు కూడా ఐదు శుక్రవారాలు చేయండి.
రైట్ రైట్
ఆవునేతి దీపాలు కూడా ధూపం వేయండి ఖచ్చితంగా.
రైట్.
ధూపం వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ పద్నాలుగు రోజులు గోమతి చక్ర.
ఆన్లైన్ లో బిజినెస్ చేసే వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
నమస్తే.